ముందుకు ఇలా ఆరు సంవత్సరాలు పూర్తి అయి ఏడో సంవత్సరాలకు చేరుకుంటుంది నేరెళ్ల సంఘటన. నేరంలో దళితులపైన థర్డ్ డిగ్రీ ఉస్కే మాఫియా, కేసీఆర్ యొక్క బినామీ కుటుంబ సభ్యులు చేస్తున్న ఉస్కే మాఫియా, ఆ ఉస్కే మాఫియాకు జోగిన్పల్లి రవీందర్ రావు యొక్క ఉస్కే మాఫియాలో దళితులపైన జరిగిన థర్డ్ డిగ్రీ, ఆ థర్డ్ డిగ్రీ జరుపుతున్నప్పుడు కూడా మీరు ఎవరితోటి పెట్టుకుంటున్నారా, కేసీఆర్ కుటుంబంతో పెట్టుకుంటున్నారు, కేటీఆర్ ఇలాకా అనుకుంటా కొట్టిన రవీందర్ రావు, మరి విశ్వజిత్ కాంపాడే లాంటి వారిని వెంటనే సస్పెండ్ చేస్తూ వారిపైన అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ జైల్లో ఇప్పుడు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి, అతనితో పాటు డిఐజీ అన్నవాడు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ను ఒకరిని ఒకరు కాపాడుకునే దానికి తప్పుడు రిపోర్ట్ ఇచ్చి తప్పుడు సాక్ష్యాలను పెట్టిన డిఐజీ పైన కూడా విచారణ జరగాలి. వారిని కూడా సస్పెండ్ చేస్తూ ఒకవేళ రిటైర్డ్ అయినట్టయితే వారిని మళ్ళీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ వారిని కూడా కఠినంగా శిక్షించాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున, మరి కుల నిర్మూలన పోరాట సమితి దళిత ఈ నేరాల బాధితుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అతి ముఖ్యంగా ఇవాళ ఆ రోజు ఏదైతే థర్డ్ డిగ్రీ జరిగిందో ఆ థర్డ్ డిగ్రీతో పాటు అక్కడ ఇంకొక వ్యక్తి కూడా మన వెంకటేష్ అని కడమంచి వెంకటేశ్వరని కూడా థర్డ్ డిగ్రీ చేస్తే అతను చనిపోయాడు. వాళ్ళ భార్య కూడా వాంగ్మూలంలో వాళ్ళ భర్త చెప్పిన విషయాలను చెప్పింది. ఎస్పీ అన్నవాడు మా భర్తను బాగా ఈ థర్డ్ డిగ్రీలు చేసిర్రు, పోలీస్ స్టేషన్ చుట్టూ దింపించారు, ఎక్కడ కూడా తెలియనియాలి. అదే మాదిరిగా ఈ నేరాల బాధితులను కూడా థర్డ్ డిగ్రీ చేసేటప్పుడు మూడు పోలీస్ స్టేషన్లు తింపుకుంటూ అంటే తింపినట్టుగా చేస్తూ ఈ హెడ్ క్వార్టర్లో పెట్టుకొని వాళ్ళు థర్డ్ డిగ్రీలు చేసిర్రు, చాలా హింసకు గురి చేసిర్రు, కనీసం కుటుంబ సభ్యులకు కూడా చెప్పనీయలేదు. మరి ఆ రోజు మీరా కుమారి గారు వీరి యొక్క తరఫున ఒక స్పీకర్, డిప్యూటీ స్పీకర్ గా వచ్చి ఆమె వీళ్ళ గురించి స్పందిస్తే అదాన్ని కూడా ఆ రోజున్న పోలీస్ మీద ఆధిపత్యం టిఆర్ఎస్ ప్రభుత్వం వారి యొక్క స్మగ్లింగే ఇలా ఉస్కే స్మగ్లింగ్ కొనసాగుతుంది కనుక ఆ ఉస్కే స్మగ్లర్లకు సహకరించిన ఆనాటి పోలీస్ అధికారుల పైన చర్యలు తీసుకుంటూ వీరి కుటుంబానికి ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, డిప్యూటీ ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమాదిత్య గారు వచ్చారు, మరి చాలా మంది వచ్చారు. వారందరినీ దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున చేయి జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటికైనా కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఆ రోజు మా దళితుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన వారిపైన అట్రాసిటీతో పాటు థర్డ్ డిగ్రీ చేసిన వారిపైన వారిని యొక్క ఉద్యోగాన్ని రిమూవ్ చేస్తూ వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా వీళ్ళు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేస్తారు.
జరిగి దాదాపు ఏడు సంవత్సరాలు గడుస్తుంది. నిర్విరామంగా ఇప్పటికీ అప్పుడు మాపై ఎవరైతే థర్డ్ డిగ్రి ప్రయోగించారో ఎస్పీ విశ్వజిత్ కంపాటి, ఎస్ఐ రవీందర్తో పాటు ఒక ముప్పై మంది కానిస్టేబుల్పై నిర్విరామంగా పోరాటం చేస్తున్నాము. గత ప్రభుత్వము ఈ ఎస్పీని కాపాడుతూ వచ్చి ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎవరైతే మా మాపై దాడి చేశారో, ఎవరైతే మాపై థర్డ్ డిగ్రీ చేశారో వాళ్ళకి ప్రమోషన్ల మీద హైదరాబాద్లో వాళ్ళు ప్రమోషన్లో ఉన్నారు. కానీ ఇంత దారుణమైన పరిస్థితి ఎవరు కూడా రావద్దు. ఎందుకంటే మాపై థర్డ్ డిగ్రీ చేసి మమ్మల్ని సంసారాలకు పనికి రాకుండా కొట్టించిన వాళ్ళు ఇవాళ మంచి హోదాలో ఉండి మేము ఏ తప్పు చేయకుండా ఇవాళ జైళ్ళ చుట్టూ, కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నామంటే ఇలాంటి బాధాకరమైన సంఘటన మళ్ళీ తెలంగాణలో జరగద్దు, పునరావృతం జరగద్దు అని చెప్పేసి ఏడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా పోరాటం చేస్తున్నాం. అప్పుడు నేరాల సంఘటన జరిగినప్పుడు కండిషన్ బెయిల్ మీద మేము వేములవాడ హాస్పిటల్లో ఉన్నాము. వేములవాడ హాస్పిటల్లో ఉన్నప్పుడు డిఐజీ స్థాయిలో అప్పుడున్న ప్రభుత్వము ఎంక్వైరీ చేయించింది. ఆ రవివర్మ అనేటోడు ఏం చేసిండంటే తంగళ్లపల్లి ఎస్ఐ అక్కడ తంగళ్లపల్లి ఎస్ఐ ఎవరంటే సైదార్రావు. సైదార్రావు ఏం చేసిండంటే మేము ఆయనపై దాడి చేసినట్టు, మేము ఆయన గొడ్డలు తీసుకొచ్చి నరికినట్టు ఆయన మొత్తం స్టేట్మెంట్లో ఇచ్చిండు. కానీ డిఐజీ రిపోర్ట్లో ఏమని ఇచ్చిండంటే అక్కడ ఎస్ఐ సైదార్రావు అయితే వెంకటకృష్ణ అని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ని ఆయన డి ఈ రిపోర్ట్ని డిఐజీ ఆయనదే కాకుండా ఐజీ నాగిరెడ్డికును సెంట్రల్ హోమ్ మినిస్టర్కి, సెంట్రల్ ఎస్సీ కమిషన్కి, సెంట్రల్ హ్యూమన్ రైట్స్కి ఇచ్చారు. ఈ ఫేక్ రిపోర్టు ఈ ఫేక్ రిపోర్ట్ ఆధారం చేసుకొని కూడా ఇప్పటికీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు అప్పుడున్న ప్రభుత్వం. కానీ అప్పుడున్న ప్రభుత్వము ఈ రిపోర్ట్లను ఆధారం బేస్ చేసుకొని మా మాపై మాపై ఎంజీఎం కానీ నిమ్స్ కానీ అవన్నీ ట్రీట్మెంట్కి సంబంధించినవి చర్యలు తీసుకున్నారు. అవి బహిర్గతంగా ఉన్నాయి, సీల్డ్ కవర్లు హైకోర్టుకు సబ్మిట్ చేసినారు. దాన్ని ఆధారంగా చేసుకుని కూడా వాళ్ళపై చర్యలు తీసుకోవచ్చు. గతంలో మేము జైల్లో ఉన్న సందర్భంలో ఇక ఎస్సీ కమిషన్కి ఎస్సీ కమిషన్కి మన హ్యూమన్ రైట్స్ కమిషన్కి మా పేరెంట్స్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని కూడా కనీసం ఇప్పటివరకు కూడా కేసు రిజిస్టర్ చేయలేదు. దాంతోపాటుగా గతంలోనే డీజీపీకి, తెలంగాణ డీజీపీకి మా కుటుంబ సభ్యులతో కంప్లైంట్ చేసినారు. అయ్యా మా కొడుకులను తీసుకుపోయి థర్డ్ డిగ్రీ వేసి సంసారాలకు పనికి రాకుండా కొట్టినారు, వాళ్ళపైన చర్యలు తీసుకోమని ఇస్తే కనీసం ఇప్పటి వరకు కూడా ఏ చిన్న ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కూడా నిర్లక్ష్యం చేసినారు. దాంతోపాటుగా రీసెంట్గా మేము మేము బయటకు వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా డీజీపీని కలిసి డీజీపీ కూడా అయ్యా మా థర్డ్ డిగ్రీ వేసింది ఎస్ఐ రవీందరు ఎస్పీ అని కూడా క్లియర్గా చెప్పి క్లియర్గా మెన్షన్ చేసి ఆయనపై చర్యలు తీసుకోమని చెప్పినాము. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు లేదు. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మారింది కాబట్టి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా అప్పుడు నేషనల్ ఎస్సీ కమిషన్ నేరలోకి వచ్చింది, ప్రజా కోర్టు పెట్టినారు. ప్రజా కోర్టు పెట్టి మాకు ఎవరైతే మాపై దాడి చేశారో వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పిన ఎస్సీ కమిషన్ కూడా నేను ఎస్సీ కమిషన్ ఆర్టీఐ పెడితే కనీసం ఇప్పుడు కూడా ఎస్సీ కమిషన్లో కేసు రిజిస్టర్ చేయలేదంటే ఎంత దుర్మార్గమైన చర్యను ఒక్కసారి ఆలోచించాలి. ఈ ఎస్సీ కమిషన్లు, బీసీ కమిషన్లు ఎవరి కోసం ఉన్నాయి, ఎవరికి పనిచేయడానికి ఉన్నాయి? పోలీస్ ఆఫీసర్లకు ఆఫీసర్లకు పనిచేయడానికి ఉన్నాయా, లేకపోతే ప్రజా ప్రజల ప్రతిపక్షాన్ని పనిచేయడానికి ఉన్నాయా? ఈ ఆ కార్యాలయాలు అవే తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటుగా అప్పుడు మాపై మూడు రిమాండ్లు పెట్టినారు, మూడు అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టినారు. మరి ఆ మూడు అటెంప్ట్ మర్డర్ కేసులలో మేము గొడ్డళ్లతో దాడి చేసినట్టు, కత్తులతో దాడి చేసినట్టు అన్ని ఎవిడెన్స్గా పెట్టినామని అన్నారు. మరి ఆ ఎవిడెన్స్ ఏవో బహిర్గతం చేసి మాపై చర్యలు తీసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నది ప్రభుత్వం? గత ప్రభుత్వం ఎందుకు కాలయాపన చేసింది? ఇప్పుడున్న ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాము, గత మా మా మాపై దాడి జరిగినప్పుడు ప్రతిపక్ష పార్టీలైన కుల సంఘాలు, ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ అందరూ ప్రతి ఒక్కరు మా తరఫున కొట్లాడిరు. రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు, భట్టి విక్రమార్క వచ్చారు, పొన్నం ప్రభాకర్ వచ్చారు, బండి సంజయ్ వచ్చారు, డాక్టర్ లక్ష్మణ్ వచ్చారు, కిషన్ రెడ్డి వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు. అప్పటి ఇప్పటి వరకు కొట్లాడుతున్నాము. మరి ఆ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, గతంలో ఎలక్షన్ ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి గారు తంగళ్లపల్లి వచ్చారు, మా నేరెళ్లకు కూడా వచ్చారు, మమ్మల్ని పరామర్శించారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరైతే మాపై దాడి చేసారో వాళ్ళపై చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, అన్న దయచేసి దయచేసి అన్న ఏడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొట్లాడుతున్నాం అన్న ఈ రాక్షసుల మీద, ఇప్పటికైనా దయచేసి చర్య తీసుకొని ఆయన ఉద్యోగం నుంచి ఎస్ఐని, ఎస్పీ రవి ఎస్పీ విశ్వజిత్ కంపాటిని, ఎస్ఐ రవీందర్ని ముగ్గురు ఇప్పుడు ముప్పై మంది కానిస్టేబుల్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి ఉద్యోగాల నుంచి తీసేసి వాళ్ళని జైలుకు పంపాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గతంలో మీరు వచ్చినప్పుడు కూడా మాకు హామీ ఇచ్చారు, కం కంప్లీట్గా మాకు న్యాయం చేస్తాను హామీ ఇచ్చారన్న. మిమ్మల్ని కలవడానికి కూడా మాకు అపాయింట్మెంట్ కావాలన్నా మిమ్మల్ని కలుస్తాము, మా బాధలు చెప్పుకుంటాము, మా బాధలు చెప్పుకొని మీకు స్థానిక ఇప్పుడున్న పరిస్థితులు వివరిస్తామన్నా. తప్పకుండా ఎస్పీని, ఎస్ఐని ముప్పై మంది కానిస్టే కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి అన్న ఇప్పటికైనా మాకు న్యాయం చేయలేదు, గత ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఇప్పటికైనా మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అన్న.
ఏడేళ్ళు గడుస్తున్న ఈరోజు నిరంకుశ పాలన పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు ఏడు సంవత్సరాలు గడుస్తున్న దళితులకు న్యాయం జరగలేదు. నేరాల ఘటన ఈ దేశవ్యాప్తంగా సిగ్గుచేటు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా అంటే ఉష్క కొడుతురు, ఇక్కడ నుంచి ఉష్క మాఫియా హైదరాబాద్ తరలిస్తున్నారు. మా మా రోడ్లకు ఉన్నాయి, మా పిల్లలు ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతున్నాయి, యాక్సిడెంట్ అయితే చచ్చిపోతున్నామని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే దారుణ అతి దారుణంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ విశ్వజిత్ కావచ్చు, ఆ స్పెషల్ బ్రాంచ్ రవీంద్ర కావచ్చు, ఈ మా దళిత కుటుంబాలను మొత్తం కూడా తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ చేసి మొత్తం కూడా కుటుంబాలకు ఎలాంటి పని చేసుకోకుండా, సంసారాలకు పని చేయకుండా చేసిండు. ఇప్పుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మొత్తం కూడా పరామర్శించడానికి వస్తే కూడా అడ్డుకున్నారు. అనేక మీరా కుమారి వస్తే కూడా అడ్డుకున్నారు. ఒక దళిత మహిళ అనేకంగా ఇబ్బందులు పెట్టి ఆర్థికంగా మొత్తం కూడా మమ్మల్ని పని చేసుకోకుండా కూడా ఈ కుటుంబాలను చేసింది. ఇప్పటికైనా ఉన్నటువంటి ఈరోజు సీఎం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ రోజు మీకు తగు న్యాయం చేస్తానని చెప్పింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో న్యాయం చేయాలి, వారికి కుటుంబానికి ఒక ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మీరు కూడా ఇది నిర్వీర్యం చేసి మొత్తం కూడా పక్కదోని పట్టిస్తే మీ ప్రభుత్వం కూడా ప్రజల పక్షం లేదు, దళితుల పక్షం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. న్యాయం చేయాలని ఎడల ఇక ఈ ప్రభుత్వాలు ఈ ఏవి కూడా మాకు పనిచేయమని సందర్భంగా తెలియజేస్తున్నాను. వెంటనే అది పూర్తి స్థాయిలో విచారణ చేసి మొత్తం తప్పుడు ధృవీకరణ పత్రాలు కావచ్చు వాళ్ళందరూ చూసి మొత్తం కూడా సిట్టింగ్ జడ్జితో కూడా విచారణ చేసి ఈ రోజు వీళ్లకు దళితులకు మొత్తం దళిత కుటుంబాలకు మొత్తం కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. లేని యెడల ఈరోజు ఈ ప్రభుత్వాలు దళితుల పక్షం లేవు. ఈరోజు దళితులకు పనిచేయి ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా ముస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ న్యాయం చేయలేమనుకో పెద్ద ఎత్తున ఆందోళన కనెక్ట్ చేయబడతాం.